బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
క్రీడలు మామూలు వ్యక్తులతో పాటు దివ్యాంగులకు కూడా క్రీడలు నిర్వహించడం అనేది ముందు నుండి ఉంది. ఒలింపిక్ గేమ్స్ జరిగిన తర్వాత పారా ఒలింపిక్స్ కూడా ప్రపంచ స్థాయిలో నిర్వహించడం, దానికి సంబంధించి భారతదేశంలో పారాలింపిక్స్ కమిటీ ఉంది. దీనికి అనుబంధంగా రాష్ట్రాలలో పారా స్పోర్ట్స్ అసోసియేషన్స్ ఉన్నాయి. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ పారా స్పోర్ట్స్ అసోసియేషన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు గారి అధ్యక్షతన ఏర్పడింది. ఈ నెల 30వ తేదీ గుంటూరులో రాష్ట్ర స్థాయి పారా స్పోర్ట్స్ ఈవెంట్ నిర్వహిస్తున్నారు. ఈ ఈవెంట్లో పాల్గొనేటువంటి జట్లని నంద్యాలలో ఈ నెల 25వ తేదీ ఎన్జిఓస్ కాలనీలో ఉన్నటువంటి శ్రీ గురురాజా ఇంగ్లీష్ మీడియం స్కూల్ మైదానంలో పోటీలు నిర్వహించి ఎంపికైన వారిని గుంటూరుకు పంపించడం జరుగుతుంది రాష్ట్ర స్థాయి పోటీలో పాల్గొనడానికి. ఈ పోటీలలో శారీరక వికలాంగులు, చేతులు కానీ కాళ్ళు కానీ ఇబ్బంది ఉన్నటువంటి దివ్యాంగులు, అదేవిధంగా కంటి చూపుకు సంబంధించిన దివ్యాంగులు, మానసిక దివ్యాంగులు, తర్వాత మరుగుజ్జు దివ్యాంగులు, వీరందరికీ కూడా ఈ పోటీల్లో పాల్గొనడానికి అవకాశం ఉంది. వారికి ఉన్నటువంటి వైకల్యాన్ని బట్టి వివిధ కేటగిరీల్లో ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. 100 మీటర్లు, 200 మీటర్లు, 400 మీటర్ల పరుగు పందాలు, అదేవిధంగా high jump, long jump, shot put, discus throw, javelin throw, throwball ఈ ఈవెంట్స్లో పోటీల్ని నిర్వహించడం జరుగుతుంది. ఎంపికైన వారిని గుంటూరు కూడా ఈ పారా స్పోర్ట్స్ అసోసియేషన్ నంద్యాల తరపున పంపించడం జరుగుతుంది.
క్రీడలను ఈ నెల 25వ తేదీన గురురాజా పబ్లిక్ స్కూల్ నందు నిర్వహించడం జరుగుతుంది. అక్కడ గెలుపొందిన దివ్యాంగులు ఎవరైతే క్రీడల్లో ఉన్నారో వారిని రాష్ట్ర స్థాయికి పంపించి మరింత ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. స్పోర్ట్స్లో కూడా పాలసీని తీసుకొచ్చారు. దానికి వికలాంగులకు ఏవైతే లబ్ధి చేకూర్చే విధంగా శ్రమపడి రాష్ట్ర అధ్యక్షుడు కోటేశ్వరరావు గారు, షాప్ చైర్మన్ రవినాయుడు గారు, క్రీడల శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు, క్రీడల అభివృద్ధి శాఖ ఎండీగా ఉన్నటువంటి గిరీష్ గారు, ప్రత్యేకంగా లోకేష్ గారు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.